నీ త్యాగాన్ని చూడాలి దేవుడు. అది దేవుని చిత్తం నెరవేర్చడానికి నువ్వు చేసే త్యాగం. కొంతమంది దైవజనులు తమ ఇల్లు కూడా, నివసించే ఇల్లు కూడా అమ్ముకొని దేవుని మందిరానికి పెట్టేశారు, పరిచర్యకు పెట్టేశారు. నీ బిడ్డల గతేంది తమ్ముడా అంటే, అన్నా ఆయన చూస్తున్నాడు కన్నా, ఆయన చూస్తున్నాడుగా, ఆయన అన్యాయస్తుడు కాదుగా, నా పిల్లల సంగతి ఆయనే చూసుకుంటాడులే అన్నా. దేవుని ప్రజలు కూర్చోడానికి ఇబ్బందిగా ఉందన్నా, వాళ్ళేమో ఇవ్వలేరు బేదోళ్ళు, అందుకని నాకున్నదాన్ని అమ్మేసి పెట్టేశా, ఆయనే చూసుకుంటాడన్నా, ఆయనే ఇస్తాడు. ఇప్పుడు ఒంగోలు పట్టణంలో అదే జరిగింది. కొన్ని లక్షల రూపాయల నివాసాన్ని అమ్మేశాడు ఓ తమ్ముడు. అక్కడ ఒంగోలులో ఒక ల్యాండ్ తీసుకొని అక్కడ మందిరాన్ని కట్టాడు. నిన్న వరద వచ్చింది, 3 రోజులు 4 రోజులు వాన పడింది కదా, వరద వచ్చేసింది, మందిరం నిండా ఇంత లోతు నీళ్ళు వచ్చింది. ఆ ల్యాండ్ తీసుకోవటమే కష్టమైపోయింది, గొప్ప త్యాగంతో చేశాడు ఆ పని. ఇప్పుడు మందిరం కడితే అందులో నీళ్లు వచ్చినాయి. అయినా సరే దేవునికే స్తోత్రం. రాత్రి అది చూసి ఏడుపు వచ్చింది నాకు, లోపల లోపల చాలా వేదన పడ్డాను నేను. తప్పదు, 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 ఎందుకంటే ఆ బాధలు నేను పడ్డా. ఈరోజు నా తమ్ముళ్ళు పడుతున్నారు, నా సహసేవకులు పడుతున్నారు, సహోదరులు. వాళ్ళకున్నవన్నీ తెగనమ్మి పణంగా పెట్టి, పిల్లల జీవితాలు కూడా పణంగా పెట్టి, వాళ్ళ భవిష్యత్తు కూడా దేవుని మీదనే వేసేసి, ఆనాడు నాకు దేవుడిచ్చిన దానిలో కూడా నేను కూడా అంతే చేశాను. నా పిల్లలకి చిన్నప్పటి నుంచి చెప్పుకుంటూ వచ్చాను, నాకు తోడై ఉన్న దేవుడే మీకు ఆస్తిరా. ఇశ్రాయేలు 12 గోత్రాల్లో 11 గోత్రాలకి స్వాస్థ్యం పంచిచ్చాడు మోషే. 12వ గోత్రం లేవి గోత్రానికి స్వాస్థ్యం ఎంత, ఎక్కడ ఏది చెప్పలేదు. ఏమయ్యా అంటే, మోషే ఇశ్రాయేలులో లేవీయులకు స్వాస్థ్యము లేదు, జీవము గల దేవుడనగు నేనే, యెహోవానగు నేనే లేవీయుల స్వాస్థ్యము అన్నాడు. నేనే లేవీయులకు ఆస్తి, అంతే. వాళ్ళకి సొంతగా స్వాస్థ్యం ఉండకూడదు. నేనే వాళ్ళ ఆస్తి, నేనే వాళ్ళ అంతస్తు. మరి నన్ను కూడా అలా పిలిచాడు కనుక నా పిల్లలకి చెప్పుకుంటూ వచ్చాను, రైట్, దేవుడే మీ ఆస్తి, దేవుడే మీ ఐశ్వర్యం, దేవుడే మీ అంతస్తు, దేవుడే మీ హోదా.
నేను కొద్ది గొప్ప చేశాను, నాకంటే ఎక్కువ భక్తి చేయాలి మీరు. మీరు ఒకవేళ నా దేవుని ఎదుట యథార్థంగా మీరు నడిస్తే నాకు అన్ని విషయాల్లో సహాయకుడై ఉండి నన్ను నడిపించిన నా దేవుడు మీకు తోడై ఉంటాడు.